మీనరాశి వారు తమ శ్రద్ధ, అవగాహన స్వభావానికి ప్రసిద్ధి చెందారు. వీరు తమ భావోద్వేగాలను లోతుగా పరిగణిస్తారు. తరచుగా ఇతరుల భావోద్వేగాలను గ్రహించగలరు. వీరి సృజనాత్మకత ప్రకాశిస్తుంది. వీరు సరదాగా, ఊహాత్మకంగా ఉంటారు. వీరి సున్నితత్వం వారిని భావోద్వేగ హెచ్చుతగ్గులకు దారితీయవచ్చు. కానీ అది వారి అంతర్దృష్టి సృజనాత్మకతకు కూడా దారితీస్తుంది. వీరు తమ ప్రతిభను పంచుకోవడంలో పేరుగాంచారు. వీరు ప్రాథమికంగా సానుభూతి, అవగాహనల బలమైన భావాన్ని కలిగి ఉంటారు. అందుకనేనేమో తొందరగా మోసపోతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది.